హాయ్ అండి, నిన్న చూపించిన H E B మార్కెట్లోది నెక్స్ట్ పార్ట్ ఇది. చూసారా, ఇవి ఇండోర్ ప్లాంట్స్. ఓన్లీ చల్లగా ఉంటే మాత్రమే బతికే ప్లాంట్స్ ఇవి. ఇలా ఇంట్లో మాత్రమే ఉంటాయి, వీటికి ఎండ తగలకూడదు, ఏసీలోనైనా పెట్టుకోవచ్చు ఇవి. ఇవి సూషి అంటారంట. దీనిలో ఫిష్ రైసు కలిపి ఇంకా మిగిలిన సీజనింగ్స్ వేసి చేస్తారంట. వీటిలో రకరకాలు సీజనింగ్స్ వెజిటబుల్స్తోనూ ఫ్రూట్స్తోనూ కేక్స్తోనూ. ఇవి రెడీ టు ఈట్, ఇలా చేసి రెడీగా పెడతారంట. ప్రతి దానిలోనూ ఫిష్ రైస్ ఉంటాయట. మిగిలిందంతా ఇక రకరకాలుగా కలిపి, ఇదిగో ఇది ఫ్రూట్స్తో చేసింది, ఇది వెజిటబుల్స్తో చేసింది, ఇవి కొన్ని క్రీమ్స్తో చేసినవి, ఇక అలా రకరకాలుగా ఇవన్నీ తినేవే, రెడీ టు ఈట్. ప్రతి దానిలో ఫిష్ మాత్రం రైస్ ఖచ్చితంగా ఉంటాయట. వీటిని షూషి అంటారంట. ఇవి బ్రెడ్లు. ఇక్కడ వాళ్ళు ఈ బ్రెడ్లను కొనుక్కెళ్ళి వీటితో సీజనింగ్స్ చేసుకొని తింటారు. ఇవి బిస్కెట్లు. ఇవి కప్ కేకులు, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. ఇవి కూడా మైదా పిండితో చేసినవే. దీన్ని కూడా మటను, చికెను, బీఫ్ ఇలాంటివి పెట్టుకొని తింటారు. ఇవి కూడా అంతే, పెద్దగా ఉన్న బన్నులు లాంటివి. ఇవన్నీ కేకులు రెడీగా, ఫ్రూట్ కేకులు, చాక్లెట్ కేకులు, ఇలా అన్ని రకాల కేకులు ఇవి. ఈ కేకులన్నిటినీ కూడా ఇలాగా రెడీగా పెట్టారు తీసుకోవడానికి. ఇవి ఫ్రూట్ కేక్. వీటన్నిటి దగ్గర రేట్లు ఉంటాయి, మనకు కావాల్సినవి చూసి తీసుకోవచ్చు. ఏడు డాలర్లు, తొమ్మిది డాలర్లు, పన్నెండు డాలర్లు, ఇలా వాటికి తగ్గట్టు వాటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి ఉంటాయి. ఇవి కూడా కేకులే, కూల్ కేకులు.
ఇప్పుడు చికెన్, ఇది హోల్ చికెన్ అంటే కోడి మొత్తం ఉంటుంది. ఇవి బ్రెస్ట్ పీస్లు, వింగ్స్, కోడి కాళ్ళు, ఇలా అన్ని రకాల పార్ట్లు పార్ట్లు విడివిడిగా ఉంటాయి ప్రతిదీ. ఇవి మొత్తం చికెన్ సంబంధించినవే. ఆర్గానిక్ చికెన్ అని, మామూలు చికెన్ అని ఇలా పేర్లతో రకరకాల చికెన్లు ఇవి. పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు, హోల్ ముక్కలు ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇవి మొత్తం చికెనే. ఇవి వింగ్స్, చికెన్ వింగ్స్. ఇక్కడ వీళ్ళు నూనె, ఆయిల్ కానీ మసాలాలు లేకుండా ఏ పదార్థమైనా అలా చేసుకుంటారు. ఎక్కువ ఉడకబెట్టి కానీ లేదా గ్రిల్ చేసి కానీ తింటారు. ఇదంతా చికెనే. ఇది బీఫ్. ఇక్కడ వాళ్ళు ఈ బీఫ్ ఫోర్క్ ఎక్కువ తింటారు కదా. ఇది హాట్ డాగ్స్ అంటారు. వీటిని ఇందాక చూపించిన పెద్ద పెద్ద బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటి మధ్యలో పెట్టుకొని తింటారు. ఇవి రకరకాల ఆకారాల్లో కొన్ని ఇదిగో చూసారా, సీజన్ సీజనింగ్ చేసినవి, అంటే కారం అంటే పెప్పరు, ఉప్పు లేదా కొన్ని మన మసాలాలు రెడీగా చల్లి ఉన్నాయన్నమాట. ఇదంతా బీఫ్. ఇలా పెద్ద ముక్కలు, చిన్న ముక్కలు చాలా రకరకాల సైజుల్లో కట్ చేసిన ఈ బీఫ్ ముక్కలు చాలా ఉన్నాయి. ఇవి ఇందాక చూపెట్టాను కదా పెద్ద పెద్ద బ్రెడ్స్, వాటిల్లో పెట్టుకొని తినటానికి ఇలా రకరకాల ఆకారాల్లో కట్ చేసిన బీఫ్, చికెను ఇలాంటివన్నీ ఉన్నాయి. రౌండ్గా, గోళీల్లాగా, సన్నగా, పొడవుగా ఇలాగా చూడండి ఎంత నైస్గా కట్ చేసి ఉన్నాయో. ఇదంతా మాంసమేను, నాన్ వెజ్ ఏను ఇదంతా.
తర్వాత ఇవి రొయ్యలు. ఇవి ఐస్లో పెట్టిన రొయ్యలే. రొయ్యలు, చేప ముక్కలు ఇవన్నీ కూడా నీట్గా కడిగి ముళ్ళు తీసిన చేప ముక్కలు. ఇవన్నీ ఎక్కడ ఒక్క ముళ్ళు కూడా లేని చేప ముక్కలు అనమాట. ఇక్కడ రెడ్ ఫిష్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఫిష్ కలరే చూడండి రెడ్గా ఉన్నాయి. ఈ ఫిష్ హోల్ ఫిష్ మొత్తం అనమాట. హోల్ ఫిష్ కూడా ఉంది, ఇలా ముళ్ళు తీసిన చేపలు కూడా ఉన్నాయి. ఇవి లైవ్ అంటే మనకి అప్పటికప్పుడు కట్ చేసి ఇస్తారనమాట. రొయ్యలు చూసారా, రొయ్యల్లోనే ఐదు ఆరు రకాలు ఉన్నాయి. తర్వాత ఇవి క్రాబ్స్, ఇవి చేపలు. ఈ చేపలు కూడా రెడ్ ఫిష్లు ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా లైవ్ అనమాట. అప్పటికప్పుడు మనకి ముళ్ళు తీసి రెడీగా కట్ చేసి ఇస్తారు. ఎక్కువ ముళ్ళు తీసి రెడీగానే ఉన్నాయి ఫిష్లన్నీ కూడా. ఇక ఎగ్స్, ఎగ్స్ గురించి చెప్పాలంటే మరీ విచిత్రం. కనీసం ఇరవై రకాల ఎగ్స్ ఉన్నాయి. అంటే డ్రై ఫ్రూట్స్ తిన్న కోళ్ళు, ఆర్గానిక్ కోళ్ళు, మామూలు హైబ్రిడ్ కోళ్ళు, ఇలా కనీసం ఇరవై రకాలు. అంటే ఒకటే బీడ్ అంటే ఒక కోడిని మనం పెంచుతున్నామంటే దాని పిల్లలు పిల్లలు పెట్టిన ఎగ్స్, అంటే వేరే వాడి కలవకుండా ఒకటే రకం కోళ్ళు పెట్టిన ఎగ్స్, అలా అసలు వాటిల్లో వింటే మతిపోయేంత అన్ని రకాల ఎగ్స్ ఉన్నాయి. ఒకటి కాదు, కనీసం ఇరవై రకాలు. ఇంకా పాలు, ఇక పాలల్లో కూడా ఎన్ని రకాల పాలు ఉండాలంటే అన్ని రకాలు. ఇవి కాఫీ తయారు చేసుకునేవి. ఇవి మిల్క్, వీటిల్లో కూడా ఎన్ని రకాల మిల్కులు ఉండాలంటే అన్ని రకాలు ఉన్నాయి. ఇవి కూడా అంతే, న్యాచురల్ కౌ నుంచి వచ్చిన మిల్క్ అని, హైబ్రిడ్ కౌల నుంచి వచ్చిన మిల్క్ అని, ఇలా చాలా రకాలు. బాదం మిల్క్ అని, ఓట్ మిల్క్ అని, చాక్లెట్ కలిపిన మిల్క్ అని, బాదం కలిపిన మిల్క్ అని, ఏమీ లేని మిల్క్ అని, ఇలాగో ఆల్మండ్ మిల్క్, ఇలా చాలా రకాల మిల్కుల్లో కూడా రెడీగా తా అలా తాగేయటానికి చాక్లెట్ మిల్క్ అని. ఇవి హోల్ మిల్క్. హోల్ మిల్క్ అంటే ఏమీ కలపకుండా ఉన్న మిల్క్ అని. ఇలా టిన్నుల్లోనే ఉంటాయి ఎక్కువ మిల్క్ అంతా. ఇవి ఫ్రూట్ జ్యూస్లు. ఇప్పుడు ఈస్టర్ వస్తుంది, దానికోసమని బొమ్మలు అన్నీ ఎగ్స్, హెన్స్, కుందేళ్ళు, ర్యాబిట్స్. ఈ ర్యాబిట్స్లో ఎగ్స్ ఉంటాయి.
అంటే చాక్లెట్లు. ఇదిగో చూసారా, చిన్న చిన్న కోడి పిల్లలు. ఇదిగో ఎగ్స్, గోల్డెన్ ఎగ్స్. ఈ లోపలన్నీ చాక్లెట్లు ఉంటాయి. ఇప్పుడు ఈస్టర్ వస్తుందంట త్వరలో, ఒక నాలుగైదు రోజుల్లో. దానికోసమని కుందేళ్ళు చూసారా, క్యారెట్ బొమ్మలు. కోసమని అన్నీ అలాగా ఎగ్సే, అన్ని రకాల మోడల్లో ఎగ్సే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thank you so much.